మీరు ఒక సువార్త కూడికలో చెప్తూ మీ బుక్స్ మీద చేయబెట్టి ఈ గ్రంథాలలో ఉన్నటువంటి సమాచారము ఇతర ఏ భాషలో కానీ ఏ దైవజనుడు కానీ ఏ తరంలో కూడా రాయలేని సంగతులు ఇందులో ఉన్నాయి, ఇవి నాకు దేవుడే నేరుగా చెప్పాడని చెప్తున్నారు. అందులో ఆల్రెడీ కొంతమంది భక్తులు చెప్పినటువంటి రిఫరెన్సెస్తో వాళ్ళు చెప్పినటువంటి సమాచారం కూడా ఆ గ్రంథాల్లో ఉంది కదా. అప్పుడు మీరు ఎలా చెప్తారు దేవుడు నాకే అందించిండు, ఏ భక్తుడు ఏ భాషలో కూడా దీన్ని రాయలేదు అని?
మంచి ప్రశ్న. Thank you for asking me this question. ఈ ప్రశ్న రెండు విధాలుగా నేను సమాధానం చెప్తాను. రెండు విధాలుగా నా స్టాండ్ సమర్థనీయము, రెండు యాంగిల్స్లో.
ఓకే.
మొట్టమొదటి యాంగిల్ ఏంటంటే, నా పుస్తకాలలో ఇదివరకు ఏ భక్తుడు చెప్పని క్రొత్త విషయాలు చాలా ఉన్నాయి నిస్సందేహంగా. ఉదాహరణకు మహిమ ప్రపంచంలో స్త్రీని సంఘమును ఒక స్త్రీతో ఎందుకు పోల్చాడు? స్త్రీతో పోల్చడమే కాకుండా మళ్ళీ ఆమె అంగాంగ వర్ణన పరమగీతంలో ఎందుకు రాశాడు? స్త్రీ శరీరంలోని వివిధ భాగాలు సంఘము యొక్క శరీరంలోని రకరకాల వర్గాలకు చెందిన విశ్వాసులు వేరే వేరే డ్యూటీస్ వాళ్ళకు నిత్యత్వంలో ఉంటాయి. ఆ సంఘము అనేది కడపటి హవ్వ, కడపటి ఆదాముని పెళ్లి చేసుకున్నాక వాళ్ళిద్దరు కలిసి పిల్లల్ని కన్నట్టు ప్రపంచాలను కంటారు అని నేను చెప్పింది ఏ బోధకుడు ఇంతకుముందు చెప్పలేదు.
ఓకే.
అది న్యూ రెవల్యూషన్. మహిమ ప్రపంచం టోటల్గా న్యూ రెవల్యూషన్. ఆ తర్వాత యాకోబు దేవుడు, అది చిన్న పుస్తకమైనా కూడా అదొక
పిల్లలు ఇంకా పుట్టి మేలైనను కీడైన చేయకముందు ఒకరిని ప్రేమించి ఒకరిని ద్వేషించాడు అనేటువంటి విషయం.
పుట్టకముందే దేవుడు ద్వేషించడం ఎందుకు న్యాయము అనే లాజికల్ ఆన్సర్ పౌలే చెప్పలేదు.
మీరు ఇలా చెప్తున్నప్పుడు బైబిల్లో ఉన్న భక్తుల కంటే ప్రవక్తల కంటే కూడా ఈయననే హెచ్చించుకొని వాళ్ళే నాకంటే చిన్నవాళ్ళు అన్నట్టు మాట్లాడుతున్నారు అంటున్నారు.
ఆ విషయాన్ని కూడా నేను చెప్పాను. ఏంటంటే ఆ భక్తుల కంటే నేను పరిశుద్ధున్నని కాదు, ఇది కూడా చెప్పిన రికార్డు ఉంది. పరిశుద్ధున్నాను కాదు, ఇప్పుడు భక్త్ సింగ్ గారి కంటే, పిఎం శామ్యుల్ గారి కంటే, దేవదాసయ్య గారి కంటే నేను గొప్ప కాదు. కానీ ఒక కొండను చూసేటప్పుడు 10 మైళ్ళ దూరం నుండి చూసిన వాడికంటే ఒక అర మైలు దూరం నుంచి చూసిన వాడికి ఇంకా స్పష్టంగా కనపడుతుంది. అంత్యకాల సంభవాలకు ఆ భక్తులేమో 10 మైళ్ళ దూరం ఉన్నారు, నేను అర మైలు దూరం ఉన్నాను, దేవుడు నాకు స్పష్టంగా చూపించాడు. భక్తిలో కానీ పరిశుద్ధతలో కానీ వాళ్ళకి నేను సాటిగానని ఎన్నోసార్లు చెప్పలేదా?
అవును, చెప్పారు.
దేవదాసయ్య గారు ఈనాడు బ్రతుకుంటే నేను ఆయన కాళ్ళు పిసుక్కొని కూర్చునేవాడిని, నేనే వాక్యం చెప్పలేను. పిఎం శామ్యుల్ గారు కూడా ఆయన బ్రతుకుంటే కనుక నేను ఆయన పాదాల దగ్గర ఉండేవాడిని ఎన్నోసార్లు చెప్పి.
అవును.
కాబట్టి భక్తులను నేనేదో వాడుకొని వాళ్ళ పేరు చెప్పకుండా ఎప్పుడూ లేనే.
అప్పుడు మీరు ఈ గ్రంథాలలో ఉన్న సమాచారము ఇతర ఏ భాషలో ఏ భక్తుడు ఎప్పుడు కూడా చెప్పలేదనే మాట ఎందుకు అనాల్సి?
ఇది చెప్పింది ఇప్పుడు మహిమ ప్రపంచము మ్యాటర్ ఏ భాషలో ఏ భక్తుడు చెప్పలేదు కదా. మరి
కానీ మీరు ఆ రాసిన గ్రంథాలలో కొంతమంది భక్తులు చెప్పినటువంటి అంశాలు ఆ భక్తుల పేర్లను కూడా మెన్షన్ చేస్తూ చెప్పారు కదా, అది కదా అబ్జెక్షన్ వస్తుంది.
ఆబ్జెక్షన్ రాకూడదు, ఎందుకంటే వాళ్ళకు బైబిల్ కూడా సరిగా తెలియదు. నా మీద ద్వేషంతో వాక్యాన్ని కూడా చూడలేకుండా కళ్ళు బయలుగా గుడ్డితనం కమ్మేసింది. నేను రెండు యాంగిల్స్లో సమర్థనీయము అని చెప్తున్నాను కదా, రెండు యాంగిల్స్లో సమర్థనీయము నా స్టేట్మెంట్. సెకండ్ యాంగిల్ ఏంటిదంటే, మనం ఇప్పుడు పౌలు భక్తుడు కూడా సేమ్ నాలాగనే మాట్లాడాడు.
ఓకే, ఒకసారి చూద్దాం.
అపొస్తలుల కార్యాలు 26వ అధ్యాయము.
సార్ ఇక్కడ ఒక చిన్న మార్పు అనుకుంటున్నా. అంటే పౌలు లాగానే మీరు మాట్లాడారా? పౌలు లాగానే మీరు కూడా మాట్లాడారు,
ఇప్పుడు నేను చెప్తున్నట్టే ఆయన ముందు మాట్లాడాడు.
ముందు ఆయననే మాట్లాడారు.
మరి ఇప్పుడు ఆయనకంటే ముందు నేను ఎట్లా మాట్లాడతా?
ఓకే, అదే. ఓకే, అపోస్తలుల కార్యం 26వ అధ్యాయం.
26, 23
ఓకే, ప్రవక్తలను మోషేయు ముందుగా చెప్పినవి కాక మరి ఏమీయు చెప్పక అల్పులకును గనులకును సాక్ష్యం ఇచ్చుచుంటిని.
పౌలు ఇక్కడ చెప్తాడు, ప్రవక్తలు
మోషేయు
మోషేయు ముందుగా చెప్పినవి కాక మరి ఏమీ నేను చెప్పడం లేదు అని చెప్పాడు.
చెప్పాడు.
మరి ఈ మనిషే గలతీ పత్రికలో ఏమంటాడు? 1:11, 1:12.
ఓకే, సహోదరులారా, నేను ప్రకటించిన సువార్త మనుషుని యోచన ప్రకారమైనది కాదని మీకు తెలియజెప్పుచున్నాను. మనుషుని వలన దానిని నేను పొందలేదు, నాకెవడును దాన్ని బోధింపలేదు, కానీ యేసుక్రీస్తు బయలుపరచవలనే అది నాకు లభించినది.
మరి ఇప్పుడు ఈయనకు యేసుక్రీస్తే బయలుపరిచాడు, ఏ మనుషుల నుంచి పొందలేదు అంటున్నాడు. మరి ముందుగా ప్రవక్తలు చెప్పినే తప్ప నేను ఏం చెప్పటం లేదంటున్నాడు. మరి రెండెట్లా నువ్వు రికన్సైల్ చేస్తావు?
ఇది కూడా ఒక క్వశ్చనే.
కాబట్టి మనోనేత్రాలు గుడ్డి వైపే ద్వేషం నింపబడి ఒక మనిషిని తప్పుగా నిరూపించాలనేది ఒక కక్ష ఏర్పడ్డప్పుడు యెహోవా దేవుని కూడా తప్పించుతారు. అక్కడ విషయం ఏంటంటే, ప్రవక్తలు చెప్పిన విషయాలు, క్రీస్తు శ్రమపడి మృతులలో నుండి లేస్తాడు, ఆయన వలన ఇశ్రాయేలుకు సకల ప్రజలకు విమోచనం కలుగుతుందనే సంగతి ముందుగా ప్రవక్తలు చెప్పినవి తప్ప నేనేమీ చెప్పలేదు అని చెప్పాడు.
అయితే ఆ ప్రవక్తల లేఖనాలు పౌలు జీవించిన కాలంలో లక్షల మందికి అందుబాటులో ఉన్నాయి.
హ్మ్. అవును.
మరి అవే లేఖనాలు లక్షల మందికి అందుబాటులో ఉన్న తర్వాత
హ్మ్.
పౌలు ఎందుకు ఆ పాయింట్ను తీసుకొని దాని కొరకు పోరాడి ప్రాణాలు అర్పించేశాడు?
హ్మ్.
యేసుప్రభు వారు చనిపోయి తిరిగి లేస్తాడు అనే సంగతి ఏ లేఖనాల్లోంచి పౌలు నేర్చుకున్నాడు? ఆ లేఖనాలు అందరూ చదువుతున్నారు కదా.
అవును.
శాస్త్రులు, పరిసయ్యులు, ధర్మశాస్త్రోపదేశకులు, ఈయన ఎవరి పాదాల దగ్గర అయితే ఈ ధర్మశాస్త్రం నేర్చుకున్నాడు గమలీయేలు ధర్మశాస్త్ర ప్రవీణుడు, మరి ఆయనకు తెలియదా ఇవన్నీ లేఖనాలు?
హ్మ్. హ్మ్. తెలుసు.
లక్షల మంది చదువుతున్నారు. కానీ
హ్మ్.
ఇవి మన కళ్ళ ముందు మనం సిలువేసి చంపినటువంటి నజరేయుడైన యేసును గూర్చినవి ప్రవచనాలు అనే ఒక పాయింట్ వాళ్ళు మిస్ అయిపోతున్నారు.
హ్మ్.
ఇవి నెరవేరని మన కళ్ళ ముందే అనే పాయింట్ మిస్ అయిపోతున్నారు.
హ్మ్.
మరి ఎప్పుడు వచ్చింది ఆయనకి ప్రత్యక్షత?
హ్మ్.
అవే లేఖనాలు ఆయన జీవితం అంతా బాల్యం నుండి పరిశోధించాడు.
హ్మ్.
ఎప్పుడైతే దమస్కు మార్గంలో ప్రభు కనపడ్డారో అప్పుడు ఆ లేఖనాలు పట్టుకొని అరేబియా దేశంలో ఉన్న సీనాయి కొండకి వెళ్ళాడు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఈ పంచకాండములు ఇవ్వబడిన మోషేకు, ఆది, నిర్గమ, లేవియా, సంఖ్య, ద్వితీయోపదేశ కాండాలు ఆ సీనాయి కొండ మీదనే మోషే ప్రత్యక్షత పొంది రాశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనుక అక్కడికి వెళ్ళి మోకరించాడు. గలతీ పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనం,
నాకంటే ముందుగా అపోస్తలులైన వారి యొద్దకు యెరూషలేమునకైనను వెళ్ళను లేదు గాని వెంటనే అరేబియా దేశంలోనికి వెళ్ళి తిని పిమ్మట దమస్కు పట్టణమునకు తిరిగి వచ్చి తిని.
17. అరేబియా దేశం లోపలికి ఎందుకు వెళ్ళాడు అంటే అక్కడ ధర్మశాస్త్రాన్ని మళ్ళీ పరిశోధించి, నేను ఏ క్రీస్తుని అయితే ద్వేషిస్తూ వచ్చానో అసలు ఆయనే ఈ ధర్మశాస్త్రం నిండా ఉన్నటువంటి మెస్సియా అనే సంగతి ఆయనకు ప్రత్యక్షత కలిగింది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఏ భక్తుడు కూడా మొత్తం తప్పు చెప్పలేదు, ఏ భక్తుడు కూడా 100% ట్రూత్ చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
ప్రతి భక్తుని బోధలో చాలా వరకు సత్యం ఉంటుంది, ఏదో ఒక విషయంలో అసత్యం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కనుక సత్యము ఎవరు చెప్పినా నేర్చుకోవాలి, అసత్యము ఎంత గొప్ప భక్తుడు నాకు ఇష్టమైన భక్తుడు చెప్పినా దాన్ని ఖండించి సత్యబోధ కొరకు పోరాడాలి అనే ఒక స్టాండ్ దేవుడు నాకు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అది దేవుడు నాకు ఇచ్చిన ప్రత్యక్షత.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు భక్త్ సింగ్ అయ్య గారు ఉన్నారు.
హ్మ్.
ఆయన్ని నేను ఎన్నోసార్లు ఆదర్శ పురుషుడుగా, ఆదర్శ భక్తునిగా, ఎగ్జాంపులరీ సెయింట్గా నేను చెప్పుకుంటా. మరి ఆయన పరిశుద్ధాత్మ అన్య భాషలు ఒప్పుకోనే లేదు.
హ్మ్.
దయ్యం పట్టింది అనేవాడు.
ఉమ్,
మరి పిఎం శామ్యూల్ గారు ఉన్నారు, ఆయన మాకు మా తండ్రితో సమానము, పెద్ద పాస్టర్ గారు పెద్దయ్య గారు అని గౌరవించేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
రెండవ రాకడి విషయము ఆయన మొత్తం తప్పు, అంటే the time of second coming తప్పు.
ఉమ్, ఉమ్,
వీళ్ళందరూ కూడా క్లారెన్స్ లర్కిన్స్ గారి యొక్క డిస్పెన్సేషనల్ ట్రూత్ ఫాలో అయినారు.
ఉమ్, ఉమ్,
కనుక భక్తులను గౌరవిస్తూనే భక్తుల రచనలలో ఉన్నటువంటి పొరపాట్లు, ఎక్కడ పొరపాటు తప్పటడుగేశారు అనే దాన్ని మరి నేను ఎట్లాగ తెలుసుకున్నాను, ఎట్లా తెలుసుకొని ఎట్లాగా వాక్యాధారాలు చూసుకొని కాదనడానికి వీలు లేకుండా this is right and nothing else can be right, రెండవ ఆప్షనే నీకు అవకాశం లేదు, ఇది సత్యము ఇంకేది సత్యం కాదు అని ఖండితంగా నేను నిరూపించడానికి మరి నాకెంత ధైర్యము, నాకెంత జ్ఞానం ఎక్కడ మరి దేవుడు ఇవ్వకపోతే.
ఉమ్, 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 ఉమ్. ఓకే.
కాబట్టి పౌలు చెప్పిన రెండు సాక్ష్యాలు రైటే.
ఉమ్,
తనకంటే ముందుగా ఉన్న ప్రవక్తలందరూ చెప్పినవన్నీ తప్ప ఏం చెప్పటం లేదు.
ఉమ్,
కానీ ఏ కాంటెక్స్ట్లో చెబుతున్నాడు ఈయన?
ఉమ్,
ఆ ప్రవక్తల లేఖనాలను ప్రతి సమాజ మందిరము ఈ ధర్మశాస్త్రోపదేశకులు, శాస్త్రులు, పరిసయ్యులు చదువుతూనే ఉన్నారు, చెప్తూనే ఉన్నారు.
ఉమ్,
కానీ నజరేయుడు అని యేసు కాంటెక్స్ట్లోకి రారు.
ఉమ్, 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 ఉమ్. Okay.
The same way with me. నేను అన్ని పుస్తకాలు చదివాను.
ఉమ్,
నేను ఎన్నోసార్లు సెవెంత్ డే అడ్వెంటిస్ట్ స్థాపకురాలైనటువంటి ఎలెన్ జీ వైటమ్మ గారిని గురించి కూడా నేను చెప్పాను.
ఉమ్, ఉమ్,
అసలు ఆమెకున్న బైబిల్ పరిజ్ఞానము, ఆ యొక్క వాక్చాతుర్యము, దాన్ని చూస్తే అసలు ఏ మగోడు ఆమె ముందు పనికిరాడు అనే సంగతి కూడా నేను చెప్పాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆమెలో నుండి నేను ఎంతో నేర్చుకున్నానని చెప్పాను.
ఉమ్,
మరి ఆమెను అంతగా అభిమానించి అంత నేర్చుకున్నాక నేను సెవెంత్ అడ్వెంటిస్ట్ ఎందుకు కాలేదు?
ఉమ్,
పిఎం సామ్యూల్ గారిని అంత అభిమానించినాక నేను ప్రీ ట్రిబులేషనిస్ట్ ఎందుకు కాలేదు?
ఉమ్,
అలాగే బాబ్ క్రో గురించి వీళ్ళు ప్రచారం చేయాలి.
ఉమ్,
బాబ్ క్రో అంటే రాబర్ట్ క్రో, జిఆర్ క్రో ఆయన పేరు.
ఉమ్, ఉమ్,
ఆయన నేను క్లియర్ కట్గా ఆ బుక్స్ ఇన్ఫర్మేషన్ నేను నా ప్రసంగాల్లో చెప్పాను.
ఉమ్,
జిఆర్ క్రో, రాబర్ట్ క్రోను బ్రిటిషర్స్ కానీ వెస్టర్నర్స్ వాళ్ళు రాబర్ట్ ఎవరికి వచ్చినా పెట్టినంలాగా బాబ్ క్రో, బాబ్ క్రో, రాబర్ట్ అనకుండా బాబ్ క్రో అంటారు.
ఉమ్,
ఆయన సికింద్రాబాద్ క్లాక్ టవర్ దగ్గర ఉండేవాడు.
ఉమ్,
ఆయనను నేను వ్యక్తిగతంగా నేను ఎరుగుదును.
ఉమ్,
ఆయన్ని వ్యక్తిగతంగా నేను ఎరుగుదును.
గాడ్ హ్యాస్ స్పోకెన్ మినిస్ట్రీస్ ఏదైతే ఉందో విశ్వవాణి, దీన్ని అంతా ముందు కోఆర్డినేట్ చేసి చేసింది ఆయనే. నంబర్ ఆఫ్ టైమ్స్ ఆయన దగ్గర పోయినా కూర్చున్నా. ఆయనకు నేనంటే ఎంత ఇష్టము అని అంటే, యాక్చువల్గా మా మేనమామ గారైన డాక్టర్ ప్రమోదం జాషువా గారి పర్సనల్ ఫ్రెండ్ ఆయన. ఎందుకు ఫ్రెండ్ అంటే ఆయన ఈయన బ్రదరన్స్ అన్నమాట. మా జాషువా తాత మొదలుకొని వీళ్ళంతా బ్రదరన్ సహవాసంలో ఉన్నారు, స్కాలర్స్. సో ఆయన ఇంతలా బుక్ రాశారు. దాని పేరు first the lamb and the book,
First the lamb and the book.
lamb and the book, గొర్రెపిల్ల గ్రంథం. తర్వాత దాన్ని ఆయన పేరు మార్చి the last tomorrow,
The last tomorrow.
the last tomorrow అని పేరు మార్చి అంతలావు గ్రంథం రాశారు. దాన్ని సెవరల్ టైమ్స్ నేను చదివాను అనే సంగతి కూడా ఎన్నోసార్లు చెప్పాను. చదివాను, ఆయనతో కూర్చొని డిస్కషన్ పెట్టాను. ఆయనకు బాబ్ క్రో నాకు ఆయన ఎంత క్లోజ్ అంటే, అప్పుడు నేను బ్రహ్మచారిని, నా కొరకు ఆయన పెళ్లి సంబంధాలు కూడా చూశాడు.
ఓకే.
ఆయన కూడా కొంతమంది అనాథ ఆడపిల్లలకు ఆయన ఆశ్రయం ఇచ్చి పెంచి చదివించి చేశాడు. Brother Ophir, I think this is providential, you came on the right time. ఫలానా అమ్మాయికి నేను సంబంధం చూస్తున్నాను, ఒకవేళ నీకు ఇష్టమైతే చేసుకో, నీకు ఏం తక్కువ కానీ నేనని నాకు ప్రపోజల్స్ కూడా తెచ్చాడు బాబ్ క్రో గారు. అంత క్లోజ్ మేము కాబట్టి నేను ఆయన బుక్ చదివాను. బాబ్ క్రో బుక్ ఆయన ఈ మిడ్ ట్రిబులేషన్, పోస్ట్ ట్రిబులేషన్, తర్వాత ప్రీ ట్రిబులేషన్, ఇవన్నిటిని ఆయన అసెస్మెంట్ చేశాడు.
సార్.
అసెస్మెంట్ చేసి ఎక్కువ భాగము ఇది మిడ్ ట్రిబులేషన్ రైట్ ఏమో అనిపిస్తుంది,
అనిపిస్తుంది.
కానీ I don't know, I cannot say confidently. Clear కట్గా ఎవరైనా ఆయన పుస్తకం చదవండి, mid tribulation is only the right doctrine, మిగతావన్నీ కూడా రాంగ్ అని ఆయన చేసిన స్టేట్మెంట్ ఉందా?
అంటే ఆయన ఆ స్టేట్మెంట్ చేయలేదు.
చేయలేదు. నొప్పించక తానువ్వక అన్నట్టు.
తప్పించుకో.
అప్పుడు నేను ఆయన పర్సనల్గా అడిగాను, మీరు ఇంత పరిశోధన చేసి ఇంత స్కాలర్లీ బుక్ రాసి వాక్యాధారాలన్నీ మిడ్ ట్రిబ్యులేషన్ కొరకే ఉన్నాయని చెప్తున్న తర్వాత this is right and all other doctrines are wrong అని మీరు ఎందుకు చెప్పలేకపోయారు? అన్నీ తప్పు, ఇదొక్కటే రైట్ అని నువ్వు చెప్పకపోతే బుక్ రాయడం ఎందుకు అని కూడా నేను ఆయన అడిగాను.
ఆయన ఏమన్నారు?
Brother, we cannot be judgemental,
<laughs>
ఇదే మాట అన్నాడు ఆయన.
ఓకే.
తర్వాత దాని గురించి మా మామగారు ప్రమోదం జాషువా గారు మేము కూడా డిస్కస్ చేసుకున్నాం.
హ్మ్.
వాళ్ళు వెస్టర్నర్స్ అంతే బాబు, I'm afraid this is so, I think I feel it is ఇట్లా అంటారు తప్ప this is right and everything else is wrong అనేది అట్లా అనరు బాబు అని అంటే అనకపోయిన దానికి లక్షలు ఖర్చు పెట్టి బుక్కులు రాయడం ఎందుకు అని కూడా నేను అన్నాను.
హ్మ్. హ్మ్. అంటే ఏమన్నారాయన?
అంటే నీకు చాలా ఉద్రేకం ఎక్కువ, నన్ను ఇది ఉడుకునెత్తురు.
ఆ! ఆ!
అది ఉడుకునెత్తుడు కాదు, మనం సత్యం కొరకైతే నిలబడాలి, కన్ఫ్యూజన్ తొలగించాలి కదా.
ఆ! అవును. అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పకుండా రక్తం గురించి మాట్లాడుతారు.
ఇప్పుడు ఇది రెండు రెండు ఎంత అంటే నాకు తెలిసినంత వరకు 4, కానీ ఇంకెవడన్నా 5 అంటే కావచ్చు, 6 అయినా కావచ్చు అని చెప్పడానికి దానికి ఎక్కం ఎందుకు, ఇంకా రెండో ఎక్కం ఎందుకు?
హ్మ్. ఆ! <laughs> మనం జడ్జ్‌మెంట్ చేయొద్దు. <laughs>
అది అంచేత నాకున్నటువంటి ఆ టఫ్ స్టాండ్ను నేను నా బుక్లో అన్నీ చదివాను.
హ్మ్.
అసలు మనం పుట్టక ముందు 100 ఏళ్ల కిందటి నుండి అన్నీ ఉన్నాయి.
ఆ!
మిడ్ ట్రిబులేషన్ ర్యాప్చర్ ఉంది, పోస్ట్ ట్రిబులేషన్ ఉంది, ప్రీ ట్రిబులేషన్ ఉంది, ఆ మిలేనియల్ కూడా ఉన్నది, అన్నీ ఉన్నాయని కూడా నేను చెప్తానే ఉన్నాను కదా.
హ్మ్. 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 చెప్తున్నారు. అవు.
కానీ మిడ్ ట్రిబ్ ఒకటే right, everything else is wrong. రాంగే కాకుండా
హ్మ్.
ఈ వారం మధ్యలో ఎత్తబడడం తప్ప ఏది నమ్మినా యెజెబెలు బోధలోకి వెళ్ళిపోయినట్టే అన్నంత తీవ్రమైన స్టాండ్ తీసుకున్నాను నేను.
హ్మ్. హ్మ్.
అట్లా తీసుకున్నాడు ఎవడు?
హ్మ్.
ఇది తప్ప ఇంకేది నమ్మినా దయ్యము బోధ, అది అసత్యము, అబద్ధానికి జనకుడు సైతానే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ వారం మధ్యలో ఎత్తబడేది అనేది నేను సత్యం అని చెప్తున్నది ఒక నిజంగా ఇది వాస్తవం అయితే కనుక అంచెవారానికి ముందెత్తబడము తర్వాత ఎత్తబడి అని కూడా అబద్ధములకు జనకుడైన సాతాను తెచ్చిపెట్టిన బోధ గనక మీరు రెండవ రాకడకు సిద్ధపడాలంటే మిగతావన్నీ తీసి పారేయండి, ఇదే రైట్, ఇంకేది రైట్ కావడానికి వీలు లేదన్నంత దూకుడుగా అంత కాన్ఫిడెన్స్తో నేను ఎట్లా చెప్పగలిగాను?
హ్మ్. హ్మ్.
అవే బుక్స్ మరి లక్షల మందికి అందుబాటులో ఉన్నాయి కదా.
హ్మ్. హ్మ్. Okay sir.